అండి మేము కొల్లూరు కొల్లూరు కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్ నుంచి అక్కడ వచ్చేసి మొత్తం ఇల్లు ఎన్ని ఉన్నాయంటే పదిహేను వేల ఆరు వందల అరవై ఇల్లు ఉన్నాయండి కుటుంబాలు. ఆ కుటుంబాలకు ఇంటికొక పిల్లలు వేసుకున్న పదిహేను పదిహేను నుంచి పదహారు వేల మంది విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులకు గత సంవత్సరం నుంచి మాకు ఇల్లు ఏదైతే హ్యాండ్ ఓవర్ చేయలేదో, చేయక ముందు నుంచి మేము ఆ వాళ్లకు కలెక్టర్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, హౌసింగ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అందరికీ లెటర్ ఇచ్చాము. అక్కడ ఏదైతే ఉందో ముందే సదుపాయాలు కల్పించినాక మాకు అక్కడ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు లెటర్ కలెక్టర్లు మారిపోతున్నారు, డిపార్ట్మెంట్ ఆఫీసర్లు మారుతున్నారు. కానీ దీనికి సంబంధించిన వివిధ ఆఫీసర్లు అందరికీ గత వన్ ఇయర్ నుంచి అందరికీ లెటర్లు ఇవ్వడం జరిగిందంటే లెటర్లు ఇస్తూనే ఉన్నాం, మేము తిరుగుతూనే ఉన్నాం. మా కాళ్ళ చెప్పులు అరిగిపోతున్నాయి. కానీ పదిహేను నుంచి పదహారు వేల మంది పిల్లల భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుంది ప్రభుత్వం చేపట్టి. ఎందుకంటే మాకు అక్కడ హాస్పిటల్ హాస్పిటల్ లేదు, హాస్పిటల్ లేదు, స్కూళ్ళు లేదు, అక్కడ కనీస వసతులు ఏమీ లేదు, సదుపాయాలు లేదు. ఎమర్జెన్సీ మాకు హెల్త్ సెంటర్ కావాలి, అంబులెన్స్ కావాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ మాకు అక్కడ పెట్టండి. లక్ష మంది పాపులేషన్ ఉన్న పబ్లిక్ అక్కడ అక్కడ మాకు కనీసం ఈ అన్ని వసతులు కల్పించినాకనే ఇవ్వండి అని చెప్పినా గానీ ఇచ్చినాక మా ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసిర్రు. ఏ రోజైతే మాకు పట్టాలు ఇష్యూ అయిందో పంతొమ్మిది నెలలు అవుతుంది. అప్పటి నుంచి మా దగ్గర రెండు సంవత్సరాల ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. కానీ కనీసం మా దగ్గర వసూలు చేసిన ఆ బడ్జెట్ అయినా మా దగ్గర పెట్టి ఉంటే మా దగ్గర హాస్పిటల్ వచ్చేది, అంబులెన్స్ వచ్చేది, స్కూళ్ళు వచ్చేది. కరెంటు బిల్లు ఇప్పుడు లక్షలలో వస్తుంది. కరెంటు ఒక్కొక్క బిల్డింగ్ లో కామన్లలో వచ్చేసి లక్ష నుంచి రెండు లక్షలు, లక్ష తొంభై వేలు, లక్షన్నర కరెంటు బిల్లులు వస్తున్నాయి. అక్కడ దాకా ఇదంతా మా దగ్గర నుంచి బెనిఫిట్ గవర్నమెంట్ పొందుతుంది. కానీ గవర్నమెంట్ దగ్గర నుంచి మేము ఎటువంటి ఇంత మట్టికి ఒక్క పైసా కూడా మేము ఏమి లబ్ధి పొందలేదండి. మాకు ఇమ్మీడియట్లీ ఇప్పుడు మాకు దగ్గర దగ్గర ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క బ్యాచ్కి ఒక యాభై మంది బ్యాచ్ ఉన్నా గానీ, ఒక్కొక్క టీచర్ వేసుకున్నా గానీ దగ్గర దగ్గర పదిహేను పదహారు వేల మంది టీచర్స్ ఉన్నారు. ఉపాధ్యాయులు మాకు కంపల్సరీ ఇక్కడ అరేంజ్ చేసి స్కూల్ బిల్డింగ్ ఇమ్మీడియట్లీ మాకు నిర్మించి నిర్మించేంత వరకు టెంపరీగా ఎక్కడ చదువు చెప్తారో మాకు తెలియదు. అంత పేదవాళ్ళకే ఇల్లు వచ్చింది అక్కడ. కంపల్సరీ మాకు విద్య అనేది కంపల్సరీ అందించాలి. పోయిన వారం కూడా వచ్చి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ వారం కూడా మళ్ళీ వచ్చినాం, మళ్ళీ ఇస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఎమర్జెన్సీ మొన్న చాలా మంది ఇప్పటి వరకు ఇరవై ఐదు మంది యాక్సిడెంట్లలో కానీ, హార్ట్ అటాక్ తో కానీ, ఫిట్స్ జబ్బుతో కానీ చాలా రకాలుగా మంది చనిపోవడం జరిగింది. ఇరవై ఐదు మంది చనిపోయారు. కనీసం మనకు అక్కడ శ్మశాన వాటిక కూడా లేదు. గ్రేవ్ యార్డు గ్రేవ్ యార్డు గురించి కూడా మేము చాలా మందికి ఇన్ఫార్మ్ చేసినాం, లెటర్లు ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం. కనీసం వాళ్లకు గ్రేవ్ యార్డ్ మనిషి మనిషి చచ్చిపోతే కనీసం వాళ్ళని తీసుకుపోయి దానం చేయడానికి కూడా లేదు. ఎక్కడైతే కిరాయి ఇల్లు ఇంట్లో ఉంటున్నారో ఆ ఇంటి ముందు పోయి మళ్ళా మళ్ళా మళ్ళీ అక్కడికి పోయి వాళ్ళ కిరాయి ఇంటి వాళ్ళకి పోయి మళ్ళీ రిక్వెస్ట్ చేసి అక్కడ పెట్టేసి వాళ్ళ దాన సంస్కారాలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మాకు ఇమ్మీడియట్లీ ఇప్పుడు అంబులెన్స్ కావాలి, స్కూళ్ళు కావాలి, ఇంకో హాస్పిటల్ కావాలి. మా చుట్టూ మా ల్యాండ్ ఏదైతే ఉందో అది కబ్జా అయిపోతుంది. దానికి బౌండరీ వాల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మిగిలినది మా కాన్సాబ్ మాట్లాడతారు, మా వాళ్ళు కొంతమంది మాట్లాడతారు, అందరు బాధ్యులు.
ఇది बताओ, मैं बोलता हूँ जरा थोड़ा जरा हिंदी में बोलता हूँ। आ जाओ आ जाओ बोल के सहूलत नहीं है, कुछ भी नहीं है, खाली एम्बुलेंस नहीं रहने से आदमी की जान चले गई। सुने, आदमी की जान चले गई, गैर जरूरी, किसी को फिक्र नहीं है, खाली लीडरगिरी करना चाह रहे हैं वहाँ पे। मैं बड़ा तू बड़ा बोल के बोल रहे, भूख हड़ताल पे बैठेंगे, पूरे जाएंगे, फिर के दिन हम लोग वहाँ सेंटर होंगे, वो है ये है बोले। अब ऐसे कोई भी नहीं आए, फिर भी कोटेशन ना आए हमारे पास, खाली बाकी कोई नहीं आए वे आदमी ना हमारे पास। सुने, जो भी है यहाँ है सामने, जितने भी आदमी ना हाँ, मीडिया में डाल,
कंपल्सरी हमारे को एम्बुलेंस होना, इमरजेंसी में एक डॉक्टर चौबीस घंटे का एक डॉक्टर होना हमारे कंपलसरी। अब फिलहाल हमारे को एम्बुलेंस जरूरी है।
बहुत जरूरी है।
बच्चों के स्कूलों के ऐसे टीचर होना है। अब बच्चों को ले लेके आके सिटी से जंगल में डाले, फिर वो बच्चों को पढ़ाई नहीं है तो कैसा है?
अभी स्कूल खोले बोले और तीसरा भी नहीं रखे, स्कूल खोले बोले तीसरा भी नहीं है, बच्चों से खाली खिला ले रहे, उसके बाद बच्चों को भेज दे रहे, स्कूल नहीं है, पढ़ाई
फर्स्ट से वो भी पांच क्लास तक ही थे।
ఎవరైనా చనిపోతే కూడా దాన సంస్కారాలు చేయడానికి కూడా మన ప్లేస్ కూడా లేదు అక్కడ.
नहीं है, कुछ भी नहीं है।
కొల్లూరులో ఇంతవరకు ప్లేస్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఎట్లా చేయాలి మేము చెప్పండి?
ప్లేస్ లేదు మాకు. ఏదంటే ఫస్ట్ కావాల్సింది ఫస్ట్ కావాల్సింది హాస్పిటల్, అంబులెన్స్.
ఏమనుకొని ఇచ్చారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు?
ఎందుకంటే నిన్న మనిషి గంట ముందే తీసుకొస్తే బతుకుతాడు అన్నాడు. అది నాకు చాలా బాధ ఉంది. మా ఇంటి ఎదురుగానే ఐదు గంటల నుంచి తొల్లాడిన, ఐదు గంటల నుంచి ఎదిగో కానన్న నేను ఇద్దరం ఉన్నాము, తీసుకొని పోయినాం, రెండు హాస్పిటల్ తీసుకున్నాం.
శ్మశానానికి కూడా కావాలండి ప్లేస్ కావాలి మాకు, అది కూడా లేదు ప్లేస్. నాన్న నేను ఇద్దరమే కదమ్మా, నేను కూడా ఉన్నాను, నేను కూడా వెళ్ళాను.
కార్లో వచ్చినా నువ్వు రాలేవు కదా, కొంచెం ఆగొచ్చు కదా మాట్లాడినప్పుడు.
ఒక నిండు ప్రాణము నిన్న బలి అయిపోయింది కేసీఆర్ నగర్ లో.
కొట్లాడుకోద్దండి కొంచెం హాస్పిటల్ అది అక్కడే అది అంబులెన్స్ ఉంటే అప్పుడే ఆక్సిజన్ దొరుకుతుందా?
మరి ఎంతవరకు న్యాయము?
నువ్వు ఉన్నావు కదా, నువ్వు
ప్రజలను ఇంత బాధ పెట్టడము ప్రభుత్వానికి ఇంతనైనా సిగ్గుశరం ఉండాలి. ఇక్కడ గరీబోళ్ళు బ్రతుకుతున్నారు, వాళ్ళని అన్యాయం చేయకండి.
కార్లో ఎవరు వస్తారు? ఇద్దరే వస్తారు. అంబులెన్స్ ఉన్నారని నుంచి వెళ్ళిపోతాం, ఉన్నారు కదా అనేసి.
ఎందుకంటే అక్కడ స్కూల్స్ లేవు, ఎమర్జెన్సీ ambulance పెడతామని చెప్పి మేము లెటర్స్ ఇచ్చినాం, కలెక్టర్ వరకు కూడా ఇచ్చినాం.
Double bedroom K C R Nagar double bedroom से आए कोल्लूर से, हमारे पास ना स्कूल है, ना एम्बुलेंस है, ना कुछ भी नहीं है।
ఇంతవరకు ఎమర్జెన్సీ అంబులెన్స్ ఇవ్వలేదు. ఇది ఎక్కడ న్యాయము? మరి మనుషులను మీ పొట్టన పెట్టుకుంటున్నారు. అక్కడ తల్లిదండ్రు తల్లిదండ్రులను పిల్లలను కోల్పోతున్నారు. ఆ ఫ్యామిలీ మొత్తం కోల్పోతుంది. మరి వాళ్ళకు మీరు ఎక్కడ ఎటువంటి న్యాయం చేస్తారో చేయండి.
నేను తీస్తా.
ఎందుకంటే మేము ఇళ్ళకి రండి రండి అని చెప్పారు. మరి వచ్చిన తర్వాత అక్కడ ఎలాంటి సదుపాయం లేదు, ఒక హాస్పిటల్ లేదు, ఒక స్కూల్ లేదు. పిల్లలకి ఎంత అన్యాయం జరుగుతుంది అక్కడ. పిల్లలకు కూడా స్కూల్ లేని పిల్లలకు కూడా ఎంత అన్యాయం జరుగుతుంది. ఎందుకు ప్రభుత్వం పట్టించుకుంటలేదు? ట్యాక్సులు కట్టించుకుంటున్నారు, కరెంటు బిల్లులు కట్టించుకుంటున్నారు. ఎందుకు ప్రజలకు న్యాయం చేస్తలేరు మీరు? ఏ ఏం ప్రాబ్లం ఉంది మాకు? మేము ఇంతమంది వచ్చి వచ్చి ఇక్కడ ఉంటున్నాం కదా, ఉంటున్న తర్వాత కూడా మమ్మల్ని ఎందుకు మభ్య పెడుతున్నారు మీ ప్రభుత్వం? మీ ప్రభుత్వం దిగి రావాలి. రాకపోతే మేము ధర్నాలు చేసి రాస్తారోకోలు కూడా కలెక్టర్ దగ్గర కలెక్టర్ ఆఫీసు చుట్టుముడతాం మేము కూడా అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
बच्चों को स्कूल है बोल रहे, फर्स्ट से पांच
अस्सलाम वालेकुम। Kollur to two B H K से हम लोग आए हुए हैं। अठासी बिल्डिंग से मैं बोल रही हूँ, रहीमा बेगम। हम लोग यहाँ पे आज आए हुए हैं इसीलिए क्योंकि सैटरडे के दिन एक इंतकाल हुआ है यहाँ पे।
एक नहीं, अब तक पच्चीस हो गए उधर। आठ फिर आ रहे, आठ पेशेंट हैं। हाँ, वहाँ एम्बुलेंस नहीं।